హాయ్ అండి, ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. మనం ప్రస్తుతం వచ్చేసి పిఠాపురం సంతలో ఉన్నామండి. ఇక్కడ పట్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు నుంచి మూడు సంవత్సరాలు లో పట్టాలు అయితే సంతలోకి అయితే వచ్చాయండి. ఇదైతే అమ్మకానికి అయితే పెట్టారండి. ఇందులో ముర్రా బన్నీ జాతి గేదెలు అయితే పట్టాలు అయితే అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. చూడండి, మీరు వీడియోలో చూస్తున్న అన్నీ కూడా పట్టాలండి. వీటి వయసు వచ్చేసి రెండు నుంచి మూడు సంవత్సరాల లోపు ఉంటుందండి. ఇది వచ్చి మంచి రింగిపోయండి, ముర్రా జాతి పెయ్య. ఇది వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. చూడండి, అక్కడ రైతులు వచ్చారు. రైతులు అయితే వచ్చారు. ఈ రింగి పైన అయితే ఇప్పమని అయితే చెప్పారు.
మీ ఊళ్ళో రే, మీ ఊళ్ళో ఎనభైలకే తొంభైలకే కొన్న గేదెలు అన్నట్లు కట్టేస్తాయి.
మంచి రింగు పేలండి రెండు కూడాని. ఈ వయసు వచ్చేసి రెండున్నర నుంచి మూడు సంవత్సరాల లోపు ఉంటాయండి.
రెండు కూడా పట్టదోళ్ళు. ఏం చెప్తున్నారండి ఇది?
ఏమండి
ఆ జత మీద ఏం చెప్తున్నారు?
జతనండి లక్ష పదివేలు చెప్తున్నాండి.
లక్ష పదివేలు చెప్తున్నారా?
మూడే సంవత్సరాలు దూడలు ఉంటాయండి.
మూడు సంవత్సరాలు, రెండు నుంచి మూడు సంవత్సరాల లోపు ఉంటాయి. చూడండి, అన్న అయితే ధర అయితే చెప్పాడు. అదేది ఫిక్స్ కూడా కాదు, మనం మాట్లాడుకోవచ్చు ధర అయితేనే. వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు,
దా దా తీ.
వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు,
ఇదిరా చెప్తాను.
మనమైతే మాట్లాడుకోవచ్చు. రైతులు కూడా ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు.
నీకు ఆధార్ చెప్తాను, ఆధార్ చెప్తాను.
అని అడగచ్చు కదా, ధరలు అడగచ్చు కదా,
అడగండి అడగండి,
అడగండి అన్న, దాని తప్పేముంది, మీకు కావాల్సినంత మీరు అడగండి. <laughs> అది సిగ్గుపడుతున్నాడు, ఆ రైతు వచ్చి సిగ్గుపడుతున్నారు.
అడగచ్చండి, అడగచ్చు.
ఎంత అన్నారు ధర? ఎంత అన్నారు?
ఒకటి పది ఇస్తారు.
రెండు కలిపి లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. రైతు అయితే వచ్చేసి రెండు ధరలో కలిపి లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు, మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్పిన ధర ఏమి ఫిక్స్డ్ కూడా కాదు, మనం నచ్చితేనే కొనుక్కోవచ్చు కొను కొనుక్కోవచ్చు. దూడలు కూడా పట్టాలు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. నేను చెప్పడం అయితే చెప్పారు కానీ ఏది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు, మాట్లాడుకోవచ్చు మనం.